అందరికీ నమస్కారం. వారసత్వ ఆస్తులు ఎప్పుడు మనకి దఖలపడవు అనేటువంటివి హిందూ వివాహ చట్టంలోని సెక్షన్ 24, 25, 26 చెప్తుంది. 24లో ఏముంటుందంటే, భర్త ఒకవేళ చనిపోతే వారికి సంతానం లేకపోతే ఆ భార్యకి దఖలు పడతాయి. ఎందుకంటే ఆమె వారసురాలు కాబట్టి. ఆమె రెండో వివాహం చేసుకుంటే మాత్రం ఈ సెక్షన్ ప్రకారం ఎటువంటి ఆస్తులు దఖలు పడవు. ఒకటి. సెక్షన్ 25 ఏం చెప్తుందంటే, ఆస్తుల కోసమే హత్య చేసినట్లయితే, తల్లిదండ్రులను కానీ ఇంకా ఎవరైనా వారసులు ఎవరైతే ఉంటారో వాళ్ళని హత్య చేస్తే, ఈ ఆస్తి నాకు వస్తుంది అనే భావంతో హత్య చేస్తే ఆ ఆస్తులు కూడా వాళ్ళకి సంక్రమించవు. తరువాత 26, సెక్షన్ 26 ఏం చెప్తుంది అంటే, హిందూ మతాన్ని వీడి ఇతర మతాలకు వెళ్ళిన వాళ్ళకి వారసత్వ ఆస్తులలో ఎటువంటి వాటాలు రావు అని కూడా సెక్షన్ 26 హిందూ మ్యారేజ్ యాక్ట్ చెప్తుంది. ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకొని మనం ఆస్తుల వారసత్వాన్ని నిర్ణయించుకోవడం జరుగుతుంది. జై హింద్.